హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు ఉప్మా పెసరట్టు ఇంకా ఆనియన్ పెసరట్టు చేస్తున్నామండి. ఏంటండి చూడగానే టెంప్టీ టెంప్టీగా ఉందా, నోరూరిపోతుందా? అయితే ప్రాసెస్ చూసేద్దాం పదండి. నేను పెసరట్టుకి రాత్రి నానపోసానండి. పెసర్లు కడిగేసి పెట్టాను. ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. అందులోకి కట్ చేసుకున్న కొంచెం ఒక కొంచెం అల్లము కట్ చేసి పెట్టుకున్నాను. మిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఇలా పండు మిరపకాయలైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. మిక్సీ పట్టేసుకుందాం. అంతా అయిపోయిందండి మిక్సీ పట్టడం. ఇందులో సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ అండి, ఇంకో హాఫ్ స్పూను. ఇది మొత్తం మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలో పిండి రెడీగా ఉంది. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టానండి, దోశ పెన్నము. దోశ పెన్నం వేడైంది. ఇప్పుడు అట్టేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ రుచుకోవాలి ఇష్టం, అప్పుడు దోశ బాగా వస్తుంది. దోశ వేసుకుందాం. పెసరట్టు అంటే చాలా బాగుంటుంది కదా, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. నేను ఆనియన్స్, అల్లం, కొంచెం జీరా మొత్తం కట్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకుందాం. పైనుంచి కొంచెం ఆయిల్, పచ్చిమిరపకాయలు కానీ వేసుకోవచ్చని నేనంటే ఆల్రెడీ ముందే దోశ పిండిలోనే పట్టి పెట్టాను. ఎందుకంటే పిల్లలు ముక్కలు ముక్కలు ఉంటే తినరు కదా, అందుకని ముందే మిక్సీలో పట్టేసాను. దోరగా కాలాలి దోశ మంచిగా. ఇది మంచిగా కాలింది కదా. ఇప్పుడు తీసుకెళ్ళిన ఆనియన్ పెసరట్టు అండి, ఇది ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉప్మా పెసరట్టు వేసుకుందాం. పిండి వేసుకొని మంచిగా కలుపు అనేసి ఉప్మా పెసరట్టు వేద్దామండి. అట్టు వేసాను. కొంచెం ఆనియన్స్, పెసరట్టు మీద ఆనియన్స్ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. కొంచెం నెయ్యి, నూనె.
నేను గోధుమ రవ్వతో ఉప్మా చేసి పెట్టుకున్నాను. ఇది అట్టు మీద పెట్టుకుందాం. మీ దగ్గర బొంబాయి రవ్వ అయినా పెట్టుకోవచ్చండి, ఉంటే బొంబాయి రవ్వతో ఉప్మా అయినా చేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఇదే ఉంది, అందుకే ఇదే చేస్తున్నాను. పెసరట్టు కాలిందండి, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయింది. హెల్దీ అండ్ టేస్టీ. కానీ వారానికి ఒకసారైనా చేసుకోండి, పిల్లలకి చేసి పెట్టండి. చాలా హెల్దీ కదా పెసర్లు. మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.